నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పేద ప్రజల ప్రాణాలంటే లెక్క లేదా? పేదవాడి బ్రతుకులు 2024 వచ్చినా మారవా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం ముష్టిబండ గ్రామం చాకలి బజార్లో వర్షాలు వచ్చినప్పుడు వరద నీరు ఇళ్లలోకి చొరబడుతుందని దిగువ ప్రాంతాల్లో ఉన్నవారు సొంత ఖర్చులతోటి మట్టిని పోసి దిగువగా ఉన్న రోడ్డును ఎత్తుగా చేసిన దిగువ ప్రాంతంలో ఉన్న కుటుంబ సభ్యులు దారిని సైతం లోతట్టు ప్రాంతం చేసి దారి అనే దాఖలాలు లేకుండా చేస్తున్న వైనం ఇక్కడ కనబడుతూ ఉంది. ఇంత దారుణం అధికారులు అండదండలతో చేస్తున్నారా? రాజకీయ బలంతో ఇలాంటి దారుణాలకు ఒడిగడుతున్నారు? పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. Reporting by SR7 TV news, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.
పరిష్కారం ఏంటో చెప్పండి. అది మేము ఇక్కడ లోనికి వెళ్ళదు కాదు సార్, చెప్పండి. మేము ఇక్కడ కూర్చుంటాం, మీరు ఏదైనా చేయండి.
నమస్కారం సార్, మాది ముష్టిబండ చాకలి బజారు. ఇవాళ పొద్దున్నే రోడ్డు గొడవ మా వాళ్ళు మొత్తం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చెప్దామని వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మా వాళ్ళు అందరినీ లాక్ చేస్తారు, సెల్ ఫోన్స్ తీసేసుకున్నారు, స్విచ్ ఆఫ్ పెట్టారు. ఇక్కడ ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. మా బజార్కి మొత్తం మట్టి అంతా చదును చేస్తాం, ఇక్కడ నీళ్ళు రాకుండా అడ్డం వేస్తామని చెప్పారు. చెప్పిన పరంగా ఏమీ చేయకుండా మొత్తం దున్నినట్టు చేసి ఆ చివరున్న మా ఇంటి సరిహద్దు ఉన్న పిల్లర్ వేసుకున్న దాన్ని కూడా చెల్లాచెదరు చేసి నీళ్ళు మొత్తం మా ఇంటి వైపు చివరికి డౌన్కి వెళ్ళేలాగా మొత్తం గాడి తీసేసి ఎటో నడవడానికి లేకుండా ఇక్కడ ఏ అడ్డం వేయకుండా ఈ నీళ్ళు మొత్తం మా బజార్లోకి వచ్చేలా చేశారు. మేము అక్కడే ఉండి సార్, ఇది మా మట్టి సార్, సొంత మట్టి సార్, మీరు ఇలా చేస్తే ఎలా అంటే చదును చేస్తామని చెప్పారు. చదును చేయలేరు. దానికి తోడు మీకేముందమ్మా, మీకు నడితే దారి చేస్తాం, సీసీ రోడ్డు పోస్తాం అన్నీ చెప్పారు. ఏమీ చేయకుండా ఉన్న మట్టి మొత్తాన్ని ఇలా బురద బురద కింద చేసేసారు. మేము పై పైన వరకు తీయండి సార్, తీసి మిగిలింది అలా ఉంచండి సార్, తర్వాత మీరు పని చేసిన నాడే మొత్తం తీద్దరు కానీ లెవెల్ అని చెప్పాము. చెప్పినా సార్ ఎవరు వినకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన చివరి దాకా నీళ్ళన్నీ కాలువ కొట్టుకుంటా మా సరిహద్దు మొత్తం పిల్లర్లో మట్టి పోసుకున్న మట్టి మొత్తాన్ని నెట్టుకెళ్ళిపోయారు.
మేము వచ్చి వస్తే మా మగాళ్ళ మీద గలబడుతున్నారు. మట్టి తీస్తామని వస్తానండి, మట్టి తీయొద్దు, మేము డబ్బులతో పోపించుకున్నాం. ఎంఆర్ఆవు గారు సెక్రటరీ గారు సమయంలో పంచాయతీ నడుస్తుంది, మట్టి తీయొద్దని చెప్పమండి మేము. అయినా కానీ తీస్తామని పారలు తీసుకుంటే నా మీద చేయి చేసుకున్నారు. నా పెదానికి దెబ్బ తగిలింది, నా చేతికి దెబ్బ తగిలింది సారు. పోలీస్ స్టేషన్ కాడికి వెళ్ళాక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకున్నారు, ఇంజక్షన్ చేయించుకున్నారు, రిపోర్ట్ ఇచ్చు. ఎస్ఐ గారు మీరు ఇక్కడే ఉండండి, అక్కడ ఏం జరిగిందో చూసి వస్తామని మమ్మల్ని అక్కడ లాక్ చేసి ఇక్కడికి వచ్చి మేము పోసుకున్న మట్టి చిల్లా చెదర చేసి దున్నినట్టు చేశారండి. మేము లోపలికి వెళ్ళాతి గట్ల రావతి గట్ల సంటి పిల్లలు ఉన్నాం, ఆరు ఇళ్ళు ఉన్నాం. దీనికి ఏం పరిష్కారమో మాకు సహకరించండి. ఇంతకంటే ఎక్కువ మేము చెప్పేది లేదు. 10 సంవత్సరాల నుంచి నడుస్తుంది సార్ ఇది. ఇవాళ నిన్న కాదు సార్, ఊరు ఊరు పంచాయతీ అయ్యింది.
మీరు గారికి కంప్లైంట్ ఇచ్చారా?
పోలీస్ స్టేషన్ లైన్ ఎంఆర్ఓ గారు వచ్చి చూసి గోడ కట్టుకోమని చెప్పారు. ఈఆర్ఓ వచ్చిండు, సెక్రటరీ గారికి అప్పు చెప్పి వెళ్ళారు. ఇవన్నీ చేసి ఇవాళ గొడవ చేసి ఈ తీరు చేశారు సార్. మేము ఆరిళ్ళలో నడవాలా, ఉండాలా, రోడ్డు మీద కూర్చోవాలి.
మాది ముష్టిబండ గ్రామం, దమ్మపేట మండలం, కొత్తగూడెం జిల్లా. మాకు వరద నీరు వస్తుందని చెప్పేసి మా డబ్బులు పెట్టి మనిషికి 2000 నుంచి 2500 వరకు ఖర్చు చేసుకొని మా సొంతంగా మేము మట్టి పోసుకున్నాం అనమాట. సదరు చీకటి రామచంద్రరావు గారు, లక్ష్మణరావు గారు అనే వారి ఇంటి పక్క నుంచి మాకు నీళ్ళు వస్తున్నాయని పొద్దున గొడవ ఆడితే గొడవ నుంచి మేము ఇక్కడ 100 డయల్ చేసాం అనమాట. 100 డయల్ చేస్తే వాళ్ళు మాకు రిటర్న్ కాల్ చేసి స్టేషన్కి రండి అని చెప్పారు. స్టేషన్కి రమ్మని చెప్తే స్టేషన్కి వెళ్ళిన తర్వాత దరఖాస్తు రాసి మమ్మల్ని అక్కడ లాక్ చేసి వాళ్ళు వరకు వచ్చి ఈ పొడుగా ఉన్న బజార్ని మాత్రం, ఈ పొడుగా ఉన్న బజార్ని మాత్రం ఇక్కడ నుంచి అక్కడ వరకు మాకు తెలియకుండా
వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేశారు.
ఇలా చేశారు. మాకు ఇంట్లోకి వెళ్ళడానికి కూడా దారి లేదు. దయచేసి ఈ అన్యాయాన్ని, ఈ దారుణాన్ని గుర్తించి మా దారి ఆక్రమించుకొని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇది ఎంతవరకైనా షేర్ చేసి దయచేసి దీనికి న్యాయం చేయండి.